తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారములు. తెలంగాణలో Rythu bharosa పథకం 2024 సంబంధించి మనకు ప్రభుత్వం అయితే శనివారం నాడైతే ఏదైతే సాయంత్రం అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో మనకు Rythu bharosa పథకం అయితే అఫీషియల్ తేదీ అయితే రిలీజ్ అయితే కావడం జరిగిందన్నమాట. చాలామందికి అయితే డబ్బులు పడలేదు. ఇంకా రైతు భరోసాకు సంబంధించి రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. తెలంగాణలో Rythu bharosa పథకం ఏదైతే ఉందో ఎప్పుడు ప్రారంభమైతే కావడం జరుగుతుంది. అలాగే మనకు ఏదైతే ఇప్పుడు పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పిన ప్రభుత్వం Rythu bharosa పథకానికి ముహూర్తం అయితే ఫిక్స్ చేసిందండి. దసరా రోజు Rythu bharosa పథకం ఆ రోజే అన్నదాత ఖాతాలోకి డబ్బులు ఆ రోజే మనకు ఏదైతే ఖచ్చితంగా వచ్చేసి ఆ రోజే మనకి ఏదైతే ఉందో పండుగ సందర్భంగా అలాగే రేవంత్ రెడ్డి గారు అయితే ఆలోచన అనేది వేయడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు గత ప్రభుత్వంపై అయితే మరోసారి అయితే విరుచుకుపడ్డారు. Rythu bharosa ఎవరైతే ఉన్నారో అర్హులు కాకుండా కూడా అర్హులు కాని వారికి కూడా డబ్బులు అయితే అందాయని విచ్చలవిడిగానైతే Rythu bharosa పథకం ఏదైతే ఉందో ప్రభుత్వం అందుకేనైతే పేరు మార్చి మనకు రైతు భరోసానైతే మార్చి ఎకరాకు 7,500 రూపాయలు ప్రతి ఏటా సంవత్సరానికి మనకు ఇదే ఏదైతే ఉందో ప్రతి ఏటా సంవత్సరానికి రెండు విడతలుగా ఒకటి యాసంగి సీజన్, అలాగే మనకు ఏదైతే వానాకాలం సీజన్ కోసం రైతులు ఎంతో అల్లాడిపోతున్నారు. తుమ్మల నాగేశ్వరరావు అయితే గత ప్రభుత్వం వారి అయితే మరోసారి అయితే ఈసారి అయితే మరో గట్టిగానైతే విరుచుకుపడ్డారు. తుమ్మల ఎవరైతే ఉన్నారో మినిస్టర్ అంటూ అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ట్వీట్ అయితే చేయడం జరిగింది. సమీక్షలో వచ్చేసి ఇది వచ్చేసి అయితే అందరికైతే శుభవార్త. పంట వేసిన రైతులకే Rythu bharosa సాయం అందిస్తాం. తుమ్మల కీలక ప్రకటన. తెలంగాణలో Rythu bharosa ఏదైతే పథకం ఉందో వర్షాకాలం ప్రారంభంతో రైతులు Rythu bharosa పథకం కింద ఆర్థిక సహాయం కోసం ఆసక్తి ఎదురు చూస్తున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేస్తూ పంట చేసిన రైతుకి ప్రతి ఒక్క రైతుకు 15,000 రూపాయల పెట్టుబడి సాయం వారి ఖాతాలో జమ చేయబోతుందని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ భట్టి విక్రమార్క ఎవరైతే ఉన్నారో ఆయన గారు వచ్చేసి మనకి ఎవరైతే నిరుపేదలు ఎవరైతే భూమి లేని ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఎకరాకు ఏడాదికి రెండు ఏదైతే ఉందో 12,000 రూపాయలు అందిస్తాము అనేది హామీ ఇవ్వడం జరిగింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రెడ్డి ఖమ్మం నాగవారు దళిత బంధు రెండవ విడత లబ్ధిదారులకు మంజూరు పత్రాలు ఆదేశించారు. కాబట్టి ఇది వచ్చేసి అయితే ఎవరైతే భూమి లేని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికైతే శుభవార్త అన్నమాట. రైతులు పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూడడం జరుగుతుంది. దసరాకు రైతుల ఖాతాలో టింగ్ టింగ్ అని మెసేజ్లు అయితే మోగుడున్నాయి. కాబట్టి 12వ తేదీన వచ్చేసి అయితే అందరికైతే తీపి కబురు అయితే రానుంది. మరి ఇది సంగతి. తప్పకుండానైతే ఈ వీడియోనైతే మీరు లైక్ చేయండి.